Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మరొకరి షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. మీరు చూస్తున్న షెడ్ వచ్చేసి కొండపేట కాశయ్య గారి షెడ్ వీడియో అండి. మీరు చూస్తున్న షెడ్ వచ్చేసి కొండపేట కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి యొక్క చిరునామా. వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో వెళ్ళి చూద్దామండి. వీరేనండి కొండపేట కాశయ్య గారు అంటే. మీరు చూస్తున్న గిత్త ప్రస్తుతం సీనియర్ విభాగంలో ఆడుతుందండి. వీరేనండి కొండపేట కాశయ్య గారు. ఈ గిత్త కూడా ప్రస్తుతం సీనియర్స్ విభాగంలో ఆడుతుందండి. వీటి యొక్క చిరునామాలు తెలుసుకుందాం రండి. నమస్కారం అయ్యా పెద్దయ్య. ఏడ కొనుగోలు చేశారయ్యా ఎద్దుని? ఏడ కొన్నది ఎద్దుని?
ఎర్రవాళ్ళు.
ఎర్రబాలెం. ఎన్ని సంవత్సరాలు ఎద్దుని తీసుకొని?
దీన్ని నాలుగేళ్ళు అయిపోయాయి. రెండు నెలలు ఉన్నప్పుడు కొన్నాం.
ఎర్రబాలెంలో ఎద్దుని కొన్నావు. ఎన్ని సంవత్సరాలు అంటే ఎద్దు తీసుకొని? ఎన్ని సంవత్సరాలు అయింది?
నాలుగు మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు అయింది. సీనియర్ ఎప్పుడు దించాను దీన్ని? సీనియర్కి ఎప్పుడు దించాను?
సీనియర్లో నా కాడ నుంచి వచ్చిన తర్వాత రెండేళ్ళు అయింది.
రెండేళ్ళ సీనియర్కి. అప్పుడేం సంవత్సరం గ్యాప్ ఇచ్చినావు ఆడకుండా మళ్ళీ ఎద్దుని?
ఎద్దు చచ్చి అయిపోయింది.
ఎద్దు దీని చేత చనిపోయి ఆపినావు, గ్యాప్ ఇచ్చినావు. మళ్ళీ ఇప్పుడు దీన్ని తీసుకొచ్చినావు.
తెచ్చి అది కూడా చచ్చిపోయి మళ్ళీ నేను దాన్ని పట్టుకొచ్చి దాన్ని
మన నేడు దీన్ని పట్టుకొచ్చినావు. ఈ గిత్త ప్రజెంట్ ఇప్పుడు సీనియర్స్ భాగంలో ఆడుతుందండి. దీన్ని ఆడ పట్టుకొచ్చినాయా?
ఇది ఆగింది.
ఆకవీడు గ్రామంలో ఎద్దును పట్టుకొచ్చారండి. ఆకవీడు గ్రామం ఆకవీడు గ్రామం రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా నుంచి ఈ ఎద్దుని తీసుకొచ్చారండి. ఎన్ని సంవత్సరాలు ఎద్దుని తీసుకొచ్చేది?
నేను
రెండు సంవత్సరాలు. మామూలుగా అయితే కేటగిరీ ఎద్దు. ఇప్పుడు కేటగిరీ ఆడాలా?
చాడిగా
కేటగిరీ ఎన్ని పందాలు అన్నది? కేటగిరీ మూడు పందాలు అన్నది.
మూడు పందాల.
ఏం మళ్ళీ ఏమంటే సీనియర్కి వేసారు దీన్ని?
సీనియర్స్ అంటే మా పిల్లలు అతి ఎద్దు
ఏం ఏమంటే సీనియర్కి వేసినావు?
మనకెళ్ళి పందాలు చాలా ఉండవు కాబట్టి సీనియర్ చేసుకున్నాము.
మనిషి కేటగిరీ పందాలు తక్కువని సీనియర్కి వేసినావు ఎమ్మటే.
సీనియర్
ఇప్పుడు సీనియర్లు బాగా తోలుతుందే?
సీనియర్లో సుమారుగా
సుమారు తోలుతుంది.
రేటుకి బాగుంటుంది, బాగుంటుంది.
నిరుడికి బాగుంటుంది ఎద్దు. ఇప్పుడు ఏం బేటాలు బాగా ఇంటికి ఆడేస్తారు. అయితే ఇప్పుడు మళ్ళీ సీనియర్ ఏమైనా పందాలంటే ఆడతారా లేదంటే గ్యాప్ ఇచ్చుకుంటారు మళ్ళీ?
ఏమో గ్యాప్ ఇచ్చాం ఇద్దాం అనుకున్నాము, పందెం ఒక పందెం వెళ్తాము.
ఒకటి రెండు ఆడి గ్యాప్ ఇచ్చుకుంటారు. ఈగతోడు ప్రజెంట్ సీనియర్ విభాగంలో ఆడుతుందండి. ఈ సంవత్సరం కేటగిరీ రెండు మూడు పందాలు ఆడినదండి. డైరెక్ట్ సీనియర్ ప్రమోట్ చేశారు ఎద్దుని. కొండపేట కాశయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాని వీరి యొక్క చిరునామా. వీరి దగ్గర మొత్తం రెండు గిత్తలు ఉన్నాయండి, సీనియర్స్ భాగం ఆడే గిత్తలు. ఈ గిత్త సైజ్ ఎంత ఉంటుందయ్యా?
అరవై ఎనిమిది
అరవై రెండు ఉంటుంది సైజు. ఎద్దు గుణం ఎలాంటిది?
బ్రహ్మాండం, ఏం బుద్ధులు బ్రహ్మాండం ఉంటాయి.
ఎద్దులు బ్రహ్మాండంగా ఉంటాయి,
ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఉండంతే.
ఎవరిని ఏముండదు. రెండు అది అంతే.
దీన్ని చాలా అన్న నేల చెరువు పోయినా, నేల చెరువు పోయినా, ఆ నుంచి కొండిపొర పోయినా, కొండిపొర నుంచి నరసరావుపేట కట్టిన, నరసరావుపేట నుంచి ఇంకా ఊర్లో కట్టిన అక్కడనే గుర్తులేదు.
నీకు బాగా పేరు తెచ్చిన కోటే కోటు బాగా తోలింది ఎద్దు అది?
ఎద్దు అంతలకన్నా బాగుంటుంది. తప్పు చేయలే, తప్పు చేయక మనుషులే తప్పు చేసిండ్రు ఆయన.
మహా మనుషులే.
అది కొండిపొరది ఇవాళ మనిషి సోకితే ఒప్పుకునేది కాదు. తిప్పిన తర్వాత తొమ్మిదో పట్టే పోయినాయి, పదే పట్టే తిప్పిన తర్వాత ఒక్కబారి జరమన్నారు. నేను లేను, నేను కడాకుండా మనిషి నాయకమా కడాకుండాకు ఒక్కబారి జరబడాక ఎద్దు తగులు తప్పుకోదు, పక్క సోకు తప్పుకోదు, ఇదే ఉండాలి ఎంత దీని జతేద్దు, దీని జతేద్దు పక్క తగులు తప్పుకోదు.
దీని చేత ఎద్దు.
ఇద్దరు తిప్పుకొచ్చేటప్పుడు ఇద్దరు ఒక పారి తగిలించిన తర్వాత ఇద్దరు ఒక పారి తగిలించిన తర్వాత ఇద్దరు లోపలికి పోయిండ్రు గూడు అనుకుంటారు.
ఆడ తప్పు చేసారు,
విలేజ్ పోయాం, తప్పు చేసింది మనుషులు చేసిన తప్పేగా ఇద్దరు కానీ ఏ తప్పు చేయండి పదే పట్టి అలకంగా ఎత్తేసి అన్నీ దాంట్లో సరే మనకు పట్టు సెకండ్ రాకపోయినా కానీ మనకు పందెం వచ్చు.
ఎద్దులు తప్పు చేయలే.
ఆఖరికి ఏం రాకుండా ఒకటి శాతం వెనకసారి పందెం ఎనిమిది వేల రూపాయలు డబ్బులు ఇచ్చి అమ్మారు.
లాస్ట్ పందెం వచ్చింది ఆడ.
అసలు గంటన్నర టైం అన్నీ ఆపేసిలో ఉన్నాయి. ఇరవై అడుగులు, పది అడుగులు, పదహైదు అడుగులు ఒక్కడే అవి కళ్ళూరు కిట్ట ఎద్దులే పట్టే అన్ని తప్పు చేసి చేసి ఒక్క పడెత్తుకుని గట్టు పోయినాయి. కొంత యాయి పోలే కాదు, తప్పు చేయలే.
ఎద్దు మాట తప్పు చేయలేదు ఆడ.
ఇద్దరు దొరబడాక పక్క సోకు తప్పు, ఆవుల కడకపోతే బండ మీకు వస్తుంది, బండ మీకు పోతే కడకపోతుంది. అట్టాడేద్దు నువ్వు ఆ పని చేసి దండపోయి చెప్పిన.
ఆడొక్కదోటి మనసు నొచ్చుకున్నది.
ఏ తప్పు ఎద్దుకు లోపల తప్పు లేదు. మళ్ళీ అదేం మాట చచ్చిపోయిందని కాదు, అది బతికున్నా ఒకటి
ఇంకా మనకు బాగా పేరు తెచ్చింది ఆ ఊర్లో ఎద్దు బాగా తోలింది.
వేరు అంతలాగా అయిపోయినా కదా. అరే బేతర పెడ కట్టి మళ్ళా మనిషి నరవలు కట్టిన, మళ్ళా మనిషి సాయంత్రం నరలు కడితే రెండు లేచిపోతున్నాయి, రెండు లేచిపోతున్నాయి.
రెండు బాగా తోలినాయి.
గొలుసు అయిపోయి గొలుసు ఎవడియాలి, గొలుసు అది ఇది అది అనుకున్నాక మూడు నిమిషాల టైం పోయింది.
ఉమ్,
మూడు నిమిషాలు తొలి పట్టనే పోయింది, ఒక వంద అడుగులు పోతుంది.
ఉమ్,
మూడు నిమిషాల టైం పోయింది. మూడు నిమిషాల టైం పోయిందల్లా తొమ్మిది పదే పట్టే పోతున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పదకొండు బట్టలు పందెం, పదకొండు బట్టలు ఏడు అడుగులు పది అడుగులు అలాగా కుడితే పట్టు రావాల్సిన ఎద్దులు కుడితే నిలబడుతుంది. అందరూ పల పల అన్నారు. అయితే ఏం చేస్తావు, ఏం చేస్తావు, మన టైం బాగాలేదు.
ఉమ్. అదే అదేలే.
ఆగిన కూడా సెకండ్ చేసుకున్నాను పెద్ద పని.
ఉమ్. దీని జత ఇంకా చనిపోయే ఎద్దు ఫస్ట్ సెకండ్ దీని దాని దీని జత కొండు కొండుపర ఎద్దు, ఆ ఎద్దు చనిపోయింది.
యాడి పోయినా పట్టులో సెకండ్ వచ్చినాయి. ఆ రెండు కొండిపొర ఎద్దు అంటాం, కొండిపొర ఎద్దు అంటాం. చచ్చిపోయింది.
ఆ జత ఆ ఎద్దు నుండి పాడుగల బాగుండేది
ఆ ఎద్దులుంటే నా పాట వాళ్ళు రెండు ఎద్దును అడిగినా కానీ ఇయ్యలే.
దాన్ని.
రెండు జత కుదిరినాయి, జత అయితే తెలా అంటే ఒకదాని అయితే మళ్ళీ తెలంగాణ పోయి ఆరు లక్షలకు ఎద్దు ఎత్తుకొచ్చిన మునే కాడింది.
దాని ఒక ఎంత అడిగినా చనిపోయిన ఎద్దు మునే కాడ అయ్యే కాడ ఉండేది.
మూడు సరుకులు లేకపోతే పన్నెండు లక్షలు చెప్పాను.
ఉమ్, ఉమ్,
పన్నెండు లక్షలు చెప్తే ఏమి వచ్చిన మళ్ళీ మనకి ఏళ్ళు ఇచ్చామని చెప్తే మళ్ళీ పోయి ఆరు లక్షలు తెచ్చుకొచ్చిన
ఉమ్. మునే అయ్యకి ఇచ్చింది నల్ల ఎద్దు కొనకొచ్చినావు.
కొనకొచ్చిన మళ్ళీ కొనకొచ్చిన.
దాని పేరేం, ఎద్దుకు పేరేం పెట్టినావు?
పేరు ధ్యాని పెట్టలేదు ఆయన, ఏది పేరు పెట్టలేదు ఇప్పటికల్లా.
దేనికి పెట్టలే, ఎద్దు ఎద్దుకు పేరు పెట్టలే. అది అమ్మని కారణం ఏమి? నల్లది నల్లది మన మున్నయ్యకి అమ్మింది.
ఏది పట్లు వదులుతున్నాయి, పందాలు రావడం లేదు.
ఆ,
పందాలు వెనకసారి పందాలు వదిలిపడుతున్నాయి.
ఆ.
తొడతలు వచ్చినప్పుడు పట్టు సెకండ్లో పడుతున్నాయి.
ఉమ్,
వెనకసారి రంగ రంగ పట్లు వదులుతున్నాయి.
ఉమ్.
తొలి పట్టి నుంచే వదలబడింది.
ఉమ్.
వదిలే దాన్ని రెండు లక్షల తొంభై వేలు,
దాన్ని దాన్ని ఎంత కమ్మినావు నువ్వు? మన మున్నయ్యకి అమ్మింది నల్లది. తెలంగాణ తెచ్చింది రెండు లక్షల తొంభై వేలకు అమ్మినావు.
లక్ష తొంభై వేలు కాదు, రెండు లక్షల తొంభై వేలు.
రెండు అదే రెండు లక్షల తొంభై వేలకు అమ్మినావు. ఉమ్. నీ దగ్గర తెలంగాణ వచ్చిన ఎన్ని పందాలు అన్నది అది మైలది?
నీడల్లా అన్నాయా, నీడల్లా అన్నా పది కనీసం పది పదిహేను పందాలు తెచ్చి ఆడింది.
నిడోల్లా అన్నావు. ఆ, ఎన్ని పందాలు రెండు వందా సార్? పది పందాలు బా పందాలు బాగా తగిలింది మొత్తం.
మొత్తం పట్టు రాళ్ళ తప్పు.
ఉమ్, పట్
ఇప్పుడు నేను రేపు వచ్చే పందెం అన్న వెనకసారి పందెం పొదిలికి వెళ్ళి అన్న, పొదిలికి వెళ్ళి ఆడితే ఆడ పన్నెండు వేలు వచ్చింది, ఈడిపోతే ఇరవై వేలు వచ్చింది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఎద్దు సార్లు రైతు పట్టు వదులుతుంది, దానికి సరిపోయి వచ్చింది.
సరిపోదు.
ఆడి కట్ చేసిన దీని తెలంగాణ దీని చెట్టు కాలేదు.
అది దీని జతకి దీని జత తెచ్చిన తెలంగాణని దీనికి సెట్ కాలేదు. అది సెట్ కాక
రెండు బట్టి ఎద్దులేం సెట్ అయినాయి కానీ ఎద్దు పట్లు వదులుతుంది, పట్లు రెండు వదులుతుంది.
ఆ, పట్లు వదిలేస్తుంది. ఉమ్, ఉమ్.
ఎద్దులేం సెట్ అయినాయి, మళ్ళీ సెట్టు కాలేదు అనుకుంది.
ఆ, అదేలే.
సెట్ అయినాయి కానీ పట్లు వదులుతుంది.
ఆ, ఉమ్,
పట్లు ఒకటి రెండు కాదు, పది పట్లు వదిలే పది నిమిషాలు టైం మాట.
ఉమ్.
మళ్ళీ పట్టు ఎత్తుకుంటే మళ్ళీ యాభై అడుగులు ఏమైతే వంద అడుగులు.
వందని పోతాయి.
ఆడ కొడితే పొద్దుటూరు కొడితే కట్టినా, పొద్దుటూరు కడితే నాలుగోది అదే వచ్చింది, నాలుగోది వచ్చింది.
ఉమ్, ఉమ్. నాలుగు. ఉమ్.
ఈడ ఇది ఎవరు మావుటూరు, మావుటూరు కడితే పట్టు వచ్చింది.
మాగుటూరు ఫస్ట్. ఉమ్, రోడ్డు పందెం మాగుటూరు అది, రోడ్డు పందెం మాగుటూరు అది.
ఆ రోడ్డు పని
నేను ఒకసారి లైవ్ పోయాను అక్కడికి.
బొడిసర్లు రెండు వచ్చినాయి. మళ్ళీ బొడిసర్లు ఎగిరితే తోలిని బాగా తోలినాయి, అంత ఎగురు తోలి అనుకున్నాం.
ఆ, ఆ, ఆ.
బాగా రెండు గంటలకు పడినాయి, కాళ్ళు తగ్గాలిపోతుంది.
ఉమ్,
రెండు బట్టి పట్టు పడినాయి. దీనికి కొంచెం పోగులు వేసుకున్నా, పోగులు వేసుకున్నా ఇప్పుడు నడిచింది తప్పు చేయకుండా.
ఉమ్, ఉమ్,
అది ఆడబడుతున్నా కానీ పెరుక్కొని వచ్చింది.
ఉమ్. దీని గుణం ఎలాంటిది ఇప్పుడు? దీని గుణం ఎలాంటిది?
దీని గుణం ఆ పట్టు వదలదు, ఒక్క పట్టు కూడా చల్లబడుతుంది.
ఉమ్, ఉమ్, దీని
ఒక్క పట్టు కూడా చల్లవస్తుంది, ప్రతి ఒక్క పట్టు ఒక్క పట్టు కూడా చల్లవస్తుంది,
గుణం మంచిది ఎద్దుది.
ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క పట్టు పక్క తగులుతుంది కానీ సైడ్ తగులుతుంది కానీ మా లోపలికి వస్తుంది కానీ ప్రతి ఒక్క పట్టు ఏ పట్టు కూడా వదలదు. పట్టు వదలకుండా బిరుగు పెట్టుకుంటే దాని అమ్మ జన్మించి పట్టు వదులుతుంది. పట్టు వదులుతుంటే మూడు లక్షల తొంభై వేలకు ఇచ్చిన, ఆరు లక్షలు పట్టుకొచ్చిన మాయలు ఆరు లక్షలు పట్టుకొచ్చి మూడు లక్షలు రెండు లక్షల తొంభై వేలకు ఇచ్చిన లక్కుమని
దాన్ని మైలు దాన్ని తెలంగాణ తెచ్చింది. మన లక్కు లక్కుమునయ్య కమ్మింది. లక్కుమునయ్య కమ్మింది ఆరు లక్షల పట్టుకొచ్చి రెండు తొంభై కమ్మినాం.
రెండు తొంభై కమ్మిన పట్లు వదులుతున్నాయి, పందాలు రావని అమ్ముకున్నా
దీని జతది కొంచెం తూగలేదని అమ్మినాం.
అమ్మిన.
అది అమ్మిన తర్వాత మళ్ళీ దీన్ని పట్టుకొచ్చినాం.
అంతకుముందే ఉన్నది అది, అంతకుముందు మచ్చుకున్నది.
ఇది అంత ముందే ఉన్నది ఇది.
ముందు కొన్ని పడి ఎత్తి తెచ్చినప్పుడు పడుకుతున్నది.
దీన్ని
అది అది ఉన్నప్పుడు గుర్తున్నది, అంత గుర్తులేదు.
ఉన్నది కుల్లిపరేది ఉన్నప్పుడు కూర్చుంది.
దీని గుణం దీని గుణం ఎలాంటిదయ్యా?
దాన్ని సాళ్ళనే జతను ఎత్తుకొచ్చిన కొన్ని పడి నుంచి కొన్ని పడి నుంచి జతను ఎత్తుకొచ్చినాయా. జతనే ఎత్తుకొచ్చి నాలుగైదు తూకం అయితే అని దాన్ని ఎత్తి అమ్మేసిన. ఎంత లక్షలు డెబ్బై డెబ్బై ఎనిమిది లక్షకు అంత గుర్తులేదు. ఎందుకులేమని అది కొంచెం చెరుపు అని తగ్గినది మనకు వద్దులేమని అమ్మేది. ఇది ఇది మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి.
కొన్ని పడి కుడుతున్నప్పుడు కుడుతున్నది, అది కుడుతున్నాయి. అది చాలనే మళ్ళీ కొన్ని పడతాన్ని పడుతున్నాయి. అది ఉన్నా కానీ నువ్వు వాళ్ళ వెంట ఎత్తుకొచ్చిన చూడు అది కొన్ని పడదు.
కొండిపొర. దీని గుణం ఎలాంటిదయ్యా ఇప్పుడు?
దాని కూడా ఏ తప్పు చేయదు. అది కూడా దానికి ఏది పండు పోదు, అది ఏం దాన్ని డబ్బులే లేదు. కాటికలో బాగున్నదా, బాగా ఉన్నది.
క్యాడీలో బాధ
మూడు పందాలు పోగులు వేసుకుని తోలేదు. ఒకసారి అయితే తిట్టాడు పోగులు వేసుకుంటాం పొత్తే పొత్తే ఈ గిద్దులు సంటే దాంతో రెండు పందాలు అన్నాను.
అది ఎట్టయ్యా పొత్తానో అలాంటి ఎట్టయ్యా? పొత్తు అన్నావు. ఎవరు తోడుతా అన్న పొత్తు? సంటన్న.
ఎర్రబాల దాంతో ఒక పందెం అన్నాను. ఎర్రబాల బళ్ళు ఎప్పుడు డ్రైవర్ వాళ్ళ డ్రైవరే ఎప్పుడు దీన్ని పగ్గం పోతుంది, పక్కన సరిగ్గా ఎత్తుకోదు. ఎత్తుకుంటే కొట్టకుంటే వాళ్ళు దాన్ని మన దాన్ని లోపల పెట్టుకున్నారు. వాళ్ళు మళ్ళీ కూడా అర్థం నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను రాను, నేను తోలినానికి లేక
ఈ మధ్య నీకు ఆరోగ్యం బాగలేదు నాకు తెలిసింది.
నేను ఆపేసిన. ఆపేసి ఏంటంటే రెండు పందాలు కట్టాను. కొత్తూరు పోయినా, ఎస్ కొత్తూరు అదేందిరా ఎర్ర అది
ఎస్కొత్తూరు ఒకటి
అది అక్కడనే ఆమె
అది దాని అవతల ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల
ఎమ్మడ మళ్ళీ మరుసటి రోజు జరిగింది ఇలా పందెం అక్కడ. ఎస్కూతురు నేనే లైవ్ ఇచ్చాను అక్కడ.
లైవ్ ఇచ్చి నువ్వేనా అప్పుడైతే నువ్వేనంటే చూసింటే అదే కొత్తూరు కొత్తూరు అవతలే
నేనే లైవ్ ఇచ్చింది ఎస్కూతురు. ఎస్కూతురు నేను చూసిన, చూసా చూసా
అది సినిమా పోయింది.
అది కొత్తూరు మా పాండ్యం కానించి ఇట్లా పోద్ది కొద్దిగా.
అది
మళ్ళా మరుసటి రోజు పందెం జరిగింది అక్కడ.
మరుసూరు మరుసూరు జరిగింది పోయాం.
జరిగింది, అదే మళ్ళీ రోజు జరిగింది పందెం అక్కడ.
మళ్ళ మళ్ళా మళ్ళా
అక్కడ ఎన్నో ప్లేసులు పడ్డాయా?
ఎన్ని పైసలు రా?
ఐదోది వచ్చింది.
ఐదోది అది మూడు నిమిషాలు ఎత్తలేదు పందాలు ఐదు
ఐదో పడ్డాయి. మన కేటగిరీలో మూడు దోళ్ళు బాగా ప్లేసులు పడ్డది.
యాడికి బాగా పేసలు అనేది అర్ధ అడుగు పోగులు వేసుకుని వెనకసారి పెట్టాలు అర్ధ అడుగు పోగులు వేసుకుని ఒక్కపారి చెట్టుకు తెగింది. ఆ చెట్టుకు తెగిందని ఆ పేసని వచ్చింది నాకు రాదు.
పొత్తు ఏమయ్యా దీనికి ఎద్దుకి ఏ గిత్త సెట్ కాకుండా అట్టట
చెట్టు కాక సాలిసుకొని పెద్ద సైజులు వేస్తున్నామయ్యా, ఎద్దు లేకుండా పెద్ద సైజులు సరే బాగుంటుంది, గాడిగిరిలో బాగుంటుందని పెద్ద సైజులు వేసుకున్నాం.
బయట మళ్ళీ ఇప్పుడు సీనియర్కి వస్తున్నావు, కేటగిరీలో బాగా తోలుతుందిలే, దీని జత దొరకలే ఆడ అని చెప్పి సీనియర్ పొత్తు పోలేక.
పొత్తు మనం పోలేక దాన్ని మార్చేసుకున్నాం. అది
ఇప్పుడు ఈ రెండు జత కలిపినావు సీనియర్లో.
రెండు జత కలిపినాం.
ఇప్పుడు రెండు జత ఎటు ఉన్నాయా? బాగానే ఉన్నాయా?
బాగానే ఉండేవి, బాగానే ఉండేవి కానీ దానికి సాలడం లేదు.
నా ఎద్దుకి సాలడంలే.
అది దొంగ చెప్పాలి మనం, దానికి సాలదనే ఎద్దు నమ్ముదాం అనుకుంటున్నాం.
అది
అందులో రెండు ఎడమల కోపోయినాయి, రెండు ఎడమల కోపోయినాయి.
రెండు ఎడమల కోపులే.
ఆడ చా ఎడమల కడుతున్నా, ఇక్కడికి వచ్చి దాని చేత ఎడ చావలు వేసింది.
చావలేసి వస్తుంది. ఎట్ట పో రెండు ఎడమలు అయినాయి.
చావలు వేసాక రెండు ఎడమలు అయినాయి, రెండు ఎడమలు అయినాయి, రెండు ఎడమలు అయినప్పుడు మనం ఏం చేద్దాం?
అంతేలేయ్యా. నెక్స్ట్ మళ్ళీ పందాలు ఎక్కడ దించుతారా? గ్యాప్ ఇస్తారా లేకుంటే పందాలు ఆడతారా?
ఏమో పోదామంటుండ్రు వీళ్ళు, ఒక పందెం కడదాం నాయన అంటుండ్రు.
లాంటి కొత్త సీజన్ మన ప్రతిభ నుంచి స్టార్ట్ చేస్తారా?
పత్తిపాటి నుంచి కాదులే, ఒక పందెం వేస్తే సాలకపోతే ఎద్దుని తెచ్చుకుందామని ఆలోచిస్తున్నాం.
లోకల్ పందెం ఆడతారు. ఇది ఈ ఎద్దుకి ఈ ఎద్దు సాలకుంటే ఎద్దుని తీసుకొస్తావు, దీని జతకి ఎద్దు తీసుకొస్తావు అది సాలకుంటే.
అది దాని చేత
మన నెక్స్ట్ పత్తిపాడు పందెం కల్లా
రెడ్డిపల్లి
రెడ్డిపల్లి. రెండు పందాలను రెండు పందాల్లో ఒకరు బాగానే పోయినాయి రెండు.
రెండు బాగానే పోయినాయి కానీ ఎద్దు నిలబడినదా
ఈ ఎద్దా
సాలే. ఇది ఎడమల ఎద్దుని సావులు వేసినాం. దాన్ని సావులు వేసాకు ఎద్దు ఎత్తలే.
దాన్ని ఎత్తలే. మళ్ళీ ఇట్ట బేటలలో బాగానే పోయింది మళ్ళా.
బ్యాటలలో మళ్ళీ బాగుపోతుంది. మళ్ళీ తిప్పేసినాం, మా దాన్ని సావులు వేసుకొని బ్యాటలలో బాగానే పోతుంది, ఏం ఇబ్బంది లేదు. దానికి అలా కట్టిన రాయికి అర్ధ కట్టుకాడి దొబ్బి వెనకసారి రెండు బట్టలు తగ్గుతున్నాయా ఎదుగుంటప్పుడు
మీరు బేట వేసి ఎన్ని ఎన్ని క్వింటాల బండ బయట వేస్తారు మీ ఇంటి దగ్గర?
మా కాడ పదకొండు క్వింటాలు రాయింది.
పదమూడు క్వింటాలు.
అప్పుడు దాని మీద మళ్ళీ రెండు సంచులు వేసి కుడితే, రెండు సంచులు వేసి కుడితే అదే కట్టుకాడి దొరుకుతాయి వెనకసారి రెండు బట్టలు.
మళ్ళీ చిన్న దీన్ని కట్టుకడుగు వేస్తావు లాస్ట్లో.
ఈ దీని జతనైనా కట్టుకాడి దొరుకుతాయి వెనకసారి చూద్దామని. కట్టుకాడి చెప్పినా యువతలకి అవతలకి లెక్క లేకుండా పోతుంది, ఇవాళ నిలబడుతుంది. కట్టుకాడికి నేను తోలుకుంటే కట్టుకాడికి మట్టగా దొరికితే
ఇది పక్కా ఒకే సైడ్ పోతే ఏ సైడ్ పోతుంది? ఇది ఎడమలో ఒకే బాగా పోతుంది, ఎడమలో అయితే బాగా పోతుంది, తప్పు చేయకుండా పోతుంది.
ఎడమల పోతుంది బాగు.
శవాలు అయితే కొంచెం ఆగుతుంది. ఈ ఎద్దయ్యా
ఈ ఎద్దు ఎడమలది, ఇది కూడా ఎడమలది.
ఇది పక్క ఎడమలో బాగా పోతుంది
ఎడమలది అసలు మొదటి నుంచి ఎడమలనే కట్టుకునేది.
మొదటి
నేను తెచ్చిన నుంచి నేను తెచ్చిన నుంచి కూడా కట్టుకునేది ఎడమలే.
ఎడమల్లనే
ఎడమలే కానీ అలా సేవలు వేయాలంటే ఆడికి పోవాలన్నా ఇబ్బంది ఇబ్బంది.
ఇబ్బంది పడుతుంది.
అది సన్నదైపా మళ్ళీ దానికి సావలేస్తే ఇది పని పని కానీ దీన్ని పో పో దీనికి అద్దడికి పో ఆడిగిది కాబట్టి నేతది కాబట్టి దీనికి ఎడమల కట్టుకుని అద్దడికి పోగులు వేసుకున్నా పని జరుగుతుంది. అది దీన్ని తిప్పి వచ్చే ఇది సావల ఇప్పుడు కట్టలేదు కాబట్టి మనం పోగులు వేసుకున్నాయి అది ఇదేం పోద్ది కానీ పోగులు వేసుకున్నాయి కుదరలే.
పోగులు వేసుకున్న మటుకు కుదరలే.
కుదరలే అది ఎండ ఆడగట్టిన పోగులు వేసి ఇడిసొద్దు అది.
అంతేలే. ఓకే ఫ్రెండ్స్, రెండు ఇప్పుడు ప్రజెంట్ సీనియర్స్ విభాగాలు ఆడుతున్నాయండి. రేపు నెక్స్ట్ సీజన్ సీజన్కి దీని ఈ గిత్త జతకి ఇంకో గిత్తని కొనుగోలు చేస్తారండి. రేపు ఈ నెల కుదిరితే ఒక పందెం ఆడిన తర్వాత ఈ గిత్త సెట్ కాకుంటే ఈ గిత్తకి మరో గిత్తని కొనుగోలు చేస్తారండి. ప్రత్తిపాడు పందెం కల్లా ప్రత్తిపాడు పందానికి ఈ గిత్తకి జతగా ఇంకో గిత్త కొనుగోలు చేస్తారండి. మీరు ఈ ఫీల్డ్లో ఉన్న బట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందయ్యా?
ఓ నేను చిన్నప్పటి నుంచి మాకు ఇదే పీడయ్యా.
ఇది ఫీల్డ్ చిన్న ప్రాబ్లం నుంచి మీకు.
నేను అయితే దూరభారం పోయినాను కదా ఎప్పుడే కానీ మన ఏరియా వరకు మొత్తం అన్నాను
మనకు సారథ్యం బాగా చేసిన వాళ్ళు ఎవరంటే ఎవరే? మీరే చేసుకుంటా ఉన్నారు సారథ్యం మీరే.
నేనే చేసుకుంటాను.
గత ముప్పై ఈ పగ్గాలు ఎవరికి ఇవ్వవు,
డ్రైవర్కు ఒకరు పక్కలేదు ఇప్పుడు ఇవ్వాల్సింది వచ్చింది.
ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది.
నేను కూడా నేనే తోలుకున్నాను.
నిరుడుగుతూ నువ్వే తోలుకున్నావు. ఈ సంవత్సరం కొంచెం ఆరోగ్యం సహకరించాల.
అట్లా కొండిపొర కొండిపొర పోయినప్పుడు డ్రైవర్లో పెట్టిన, ఎందుకంటే నువ్వు వద్దులే నాయన నువ్వు వద్దులే నాయన అంటే పిల్లలు సర్లేమని ఆ ఊరి పిల్లల్ని కలిసిపాటి పిల్లలు పెట్టిన వాళ్ళే వస్తున్నారు
వాళ్ళే వస్తున్నారు.
వాళ్ళకి ఇచ్చిన పగ్గాలు. ఇంక ఏడుగా ఏడుకి అయినా ఇవ్వాల్సింది వచ్చింది అంతే. అంతకుముందు ఒకరు పగ్గాలు ఇచ్చిన కాదు, ఒకరు పగ్గాలు సోలు ఇచ్చిన కాదు,
పగ్గాలు ఒకరికి ఇచ్చినాడు కాదు, ఎవరికి చేసినాడు కాదు, నువ్వే తోలుకుంటా వచ్చినావు.
నేనే తోలుకున్నాను. అప్పుడు వీళ్ళు సన్న పిల్లలు, వీళ్ళు సన్న పిల్లలు మా ఎద్దుల కాడ ఉన్నాయి. మా భార్య దొరకపోతా మా భార్య దొరకపోతున్నా ఆడికి పోయి వచ్చా మనసులో పోయి వచ్చా అన్ని రెడీ చేసి పెట్టింది.
మీ కొడుకులు ఇద్దరు.
అక్కడికి కూడా దొరకపోతాను నేను. ఆడి దిగినా ఎద్దులు రెడీ పెట్టింది.
కొండపేట కాశయ్య గారి వాళ్ళ కొడుకండి, వాళ్ళ చిన్న కొడుకండి. చెప్పండి, మీకున్న ఎద్దులకు అనుబంధం ఎలాంటిదన్నా?
బాగా మంచిగా నిద్ర.
ఎద్దులు బాగా ప్రేమ, ఎద్దులు అంటే ఏడ పందమన్నా మీరు వెళ్తారు నానమ్మడి వెళ్ళి.
పోతాను, పోతాను.
ఎట్లా చిన్నప్పటి నుంచి మీకు ఇంట్రెస్టా?
ఉందన్న.
చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ బాగా.
చిన్న చిన్నప్పటి నుంచి
మీకు ఊహ తెలిసిన నుంచి ఎన్ని పందాలు వింటారని మీరు కూడా?
మర్చిపోతానన్న, పిల్లప్పటి నుంచి పోతానన్న.
నానమ్మడు పోతూనే ఉన్నారు, ఇలా బ్రాంచులు పోతూనే ఉన్నారు. ఇప్పుడు నాన్నకు ఆరోగ్యం సహకరించడంలా ఫ్యూచర్లో కూడా ఇట్నే ఎద్దులను కొనసాగిస్తారన్నా?
చూద్దామన్నా అనుకున్నాం.
చూద్దామంటారా?
ఎద్దున్నప్పుడు ఆ ఎద్దు చచ్చిపోయిన ఎద్దున్నప్పుడు ఎంత దూరం అయినా పోతాను అన్న.
దీని చేత ఎద్దున్నప్పుడు అంత దూరం వెళ్తాను పం పందాలకి.
ఎంత దూరం పోయినా మనకు భయం లేదు.
మనకేదో పందెం వస్తుంది నమ్మకం
ఏదో ఒకటి వస్తుంది. నమ్మకం, నమ్మకం ఏంది, ఫుల్ నమ్మకం రాసి పెట్టినట్టే
ఫుల్ రాసి పెట్టినట్టు ఇంకా.
అట్టున్నాయన్న.
జత బాగున్నది.
జత బాగుండం, జత బాగున్నా యాడి పోయి ఎవరు చూసినా కానీ అబ్బా అంటున్నారు. కానీ
దీన్ని ఎవరన్నా పెద్ద కంపెనీలో అడిగి అడిగిన రాయా గిత్తని?
అడిగిరన్న పెద్ద కంపెనీ వాళ్ళు కాదు, ఈ ముని అడిగినాడు, పదకొండున్నరకు అడిగినాడు, ఇయ్యలే.
పెద్ద కంపెనీలో అడిగిన ఎవరన్నా? మునయ్య పదకొండున్నరకి.
జగన్ అడిగింది, జగన్ అడిగితే పన్నెండు లక్షలు కొని సంతకం ఇచ్చి సంతకం చేయకూడదు, సంతకం వద్దు నాకు నాలుగు రోజులు డబ్బులు పెట్టి ఎద్దున నెల పదహైదు రోజులు టైం అండి.
అది ఎన్ని సంవత్సరాల కిందట?
ఎద్దు చెడ పెరుగుతుంది.
ఎన్ని సంవత్సరాల కిందట అది అడిగింది?
నిరుడేనా?
నిరుడు. దీని జతగా దీని జత ఎద్దు చనిపోయిందని దీనికి గ్యాప్ ఇచ్చినావు.
నిరుడే, నిరుడు పోయిన కారణం
ఇంకా ఒకటి ఉన్న గ్యాప్ ఇచ్చినావు.
ఒకటే ఉన్నది, ఒకటే ఉన్నది. ఇది సాల్ ఇలా కేటగిరీ అయిపోయా అయిపోయా.
ఇది కేటగిరీది.
మునే పదకొండున్నర దాకా అడిగిండు, మునే అడుగు ఇయ్యలే. ఇయ్యక ఐబీకి పదమూడు లక్షలు తక్కువ మునే అన్నా, నువ్వు అడగాల్సిన పని లేదన్న, పదమూడు తక్కువ ఇయ్యనన్నా ఇది అన్న తర్వాత ఏమైందంటే ఇయ్యలే. ఇయ్యకపోతే జగన్కు కాసేపు బీరమన్న కొడుకు ఐబీ ఎద్దు మంచిది ఉంది ఐబీ కాడ అడిగితే ఎద్దు నేను ఇచ్చిన పన్నెండు లక్షలకి ఇచ్చిన దీన్ని పన్నెండు లక్షలకి ఇస్తే పదహైదు రోజులు టైం డబ్బులు, పదిహేను రోజులు టైం ఈ సంతకరం ఒక లక్ష ఇస్తాను అన్నాడు.
దీన్ని
నీ పదహైదు రోజులు ఇరవై రోజులు నాకు టైం అవుతాయా, మూడు రోజులు కానీ నా ఐదు రోజులు కానీ టైం ఇస్తాను, నా డబ్బులు ఇవ్వడం ఎత్తుకుపోవడం, నీ సంతకరం కూడా నా పనిలే, చెడ్డ పేరు ఎందుకు నాకు అన్న.
పోతే ఇంకా మళ్ళీ మనం పోవాలి.
అది అది సంగతి.
హ్మ్. నిరుడు. హ్మ్. ఇప్పుడు ఎవరైనా అడుగుతున్నారా దీన్ని?
అడుగుతుండ్రు కానీ అడిగితే ఎద్దును కింద కింద రేటు కిందకి
ఆ! హ్మ్. రేటు సెట్ కాక ఇవ్వట్లే. ఇప్పటికి ఎవరన్నా అడిగితే అమ్ముతారాయా జతని?
అమ్ముతా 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 కట్టి చూసుకుని ఎత్తుకుపోతాను.
ఇప్పటికైనా అమ్ముతావు ఎవరిని అడిగితే. హ్మ్. వచ్చి కట్టి చూసుకున్నా.
నీ బుద్ధి మీద పట్టు కూడా చదవదు, నీ బుద్ధి మీద రాయ పట్టు మాత్రం వదలదు.
ఆ! హ్మ్. ఎన్ని సంవత్సరాలు ఈ సీనియర్ దిగబట్టి ఇప్పుడు?
సీనియర్ రెండేళ్ళు రెండేళ్ళు మన బేచర్పేట పందెం నాడే దింపింది.
రెండేళ్ళు వెళ్ళింది. ఆ!
బ్యాచ్ అది ఆడతా ఆడతా పందాలు లేకపోయాకు తడ కింద కచ్చి కట్టినాం.
అదే. హ్మ్.
జూనియర్ పందాలు కూడా లేకపోయాకు మా తడ కింద కచ్చి మళ్ళా మరుసటి బేచర్పేట అన్న, బేచర్పేట మళ్ళా మరుసనాడే మావిటింతే ఆయన ముప్పై ఇచ్చిన ఇంటికి మళ్ళా మరుసనాడు సాయంత్రం పన్నాయి, సాయంత్రం కట్టిన పట్టపట్టలు ఆడిచింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆడిచింది గొలుసు అయిపోయి తొలి పట్టలనే పోయింది లేచి మూడు నిమిషాలు టైం పోయింది.
హ్మ్. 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 దీన్ని దీన్ని కూడా ఒకవేళ కావాలంటే రైతు వస్తే అమ్ముతారా ఈ గిత్తను కూడా?
అమ్ముతా సరే జోడైనాయి ఏం చేస్తావు, రెండు ఒక పక్క కాదు.
హ్మ్. రెండు ఒక పక్క ఏందని అమ్ముతా అంటున్నావు. హ్మ్. లేకుంటే అమ్మేటోడు కాదు.
ఆహా ఉంచుకుందామని ఇవన్నీ కూడా.
హ్మ్.
అది కొండిపొర ఎద్దు చనిపోయినప్పుడు మీకు చాలా బాధ వేసి ఉంటుంది కదా?
బాధ చిన్న బాధ, ఎందుకు అంత బాధ,
ఆ, అంత బాధ లేసింది. ఆ ఎద్దు నింటే నీకు పాటు బాగుండు.
నా పాటు బాగున్నాయి.
ఆ మన కొండిపొర ఎద్దు ఈ ఎద్దు ఉన్నప్పుడు ఎన్ని పందాలు ఆడింటావు?
తోలు పేరు వచ్చిందా పందాలా? నా ఈ మామూలుగా సబ్ జూనియర్ పోయినా, సబ్ జూనియర్ పోయినా ఆహా కాడికి రాలేదు చేయలే.
సబ్ జూనియరు డేట్ కేటగిరీ ఏమో ఆడలే. కేటగిరీ డేట్ సబ్ ఆ,
సబ్ జూనియర్ నా సబ్ జూనియర్ పందాల దగ్గర జూనియర్ వేసిన, సబ్ జూనియర్ పందాలు తగ్గాకు జూనియర్ వేసిన ఎంబడి.
ఆ, ఆ, ఆ.
జూనియర్ పందాలు తగ్గాకు ఈ జూనియర్ పందాలు నేల చెరువు పోయినా, నేల చెరువు నేల చెరువు పోయినా, కొండిపుర పోయినా, నరసరావుపేట కట్టిన, అక్కడనే అది ఇంకోటి అది దాని అవతల అది ఉండేది
ఉమ్, మేల్చరు. ఆ, మేల్చరు. ఉమ్, ఉమ్. అప్పుడు సారథ్యం వహించింది ఎవరు? వాటికి సారథ్యం చేసింది ఎవరు?
అక్కడ పెట్టింది మనుషులు పెట్టింది. నేను నేను వెళ్ళా.
అక్కడ మనుషులు పెట్టుతోళ్ళు, నువ్వు తోలే అక్కడ. ఉమ్.